బండారు కదిరప్ప గారికి, అలాగే మన MRPS ఎంఈఎఫ్ అదనపు కార్యదర్శి అయినటువంటి బండారు శంకర్ సార్ గారికి, అలాగే మహిళా అధ్యక్షురాలు, జిల్లా అధ్యక్షురాలు అయినటువంటి సునీత అక్కగారికి, అలాగే మా తాడపత్రి నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి పెద్దరాజు గారికి, అలాగే నాతోటి మిత్రులు అందరికీ కూడా పేరు పేరున పెద్దలకు, నియోజకవర్గ నాయకులకు, మండల నాయకులకు, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఒక పక్క ఆనందంగా ఉంది, ఒక పక్క బాధగా ఉంది. ఎందుకంటే అన్నకు భారతదేశం కేంద్ర ప్రభుత్వం గుర్తించి పద్మశ్రీ రావడం ఒక చర్చ జరుగుతుంది. ఆ చర్చలో కూడా అన్న పేరు మారుమోగుతుంది. ఏ ఎలక్ట్రానిక్ మీడియా చూసినా మారుమోగుతుంది. ఉద్యమాల వీరుడు గుర్తించారు కేంద్ర ప్రభుత్వం అని ప్రతి ఒక్కరు కూడా సంతోషంగా ఉంది. జాతిని అగ్రస్థానంలో నిలిపిన మహానుభావుడు, అంబేద్కర్ కంటే మహానుభావుడు అని కూడా నేను కో-, నేను అనుకుంటున్నాను. మరొక పక్క మన కులం కాకపోయినా దాదాపు ఇరవై ఆరు సంవత్సరాల నుంచి MRPS ఉద్యమంలో కృష్ణమాదిగ నాయకత్వంలో కృష్ణన్న అంటే ప్రాణమిచ్చి ఎక్కడైనా కానీ పనిచేసే వ్యక్తి మన మధ్య ఈరోజు లేకపోవడం చాలా బాధాకరమని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. కానీ ఏదైతేనేమి మనల్ని నమ్ముకొని మన ఉద్యమంలో పనిచేసిన వారికి ఖచ్చితంగా గుర్తు గుర్తిస్తారు అని అనడానికి కారణం మన జిల్లా కమిటీ అందరూ కూడా దగ్గరుండి నిన్నటి నుంచి ఈరోజు అంత్యక్రియల్లో పాల్గొని అక్కడ భూస్థాపితం అయ్యేంత వరకు కూడా దగ్గర ఉండి జిల్లా నాయకత్వం అయితేనేమి, రాష్ట్ర నాయకత్వం అయితేనేమి, మాదిగ ఉద్యోగుల నాయకత్వం అయితేనేమి అందరూ కూడా దగ్గర ఉండి ఘనంగా ఆయనకు అంతిమ వీడ్కోలు పలకడం కూడా చాలా సంతోషించదగ్గ విషయం అని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఇది ప్రజాస్వామ్యంలో అందరికీ కూడా సంకేతం. మాదిగలు నమ్ముకుంటే ఎంతకైనా కానీ వాళ్ళు సహాయం చేయగలరు, ఏదైనా కానీ చేయగలరు అనే గర్వం ఉందని కూడా మీ అందరికీ తెలియజేస్తూ, ముఖ్యంగా మనమందరం కూడా ఒకటే విషయం, ఇలా మాట్లాడే వాళ్ళు అన్ని నియోజకవర్గాల్లో కూడా మండలాల్లో కూడా అందరూ కూడా శంకర్ సారు ఒక ఐదు తప్పట్లిస్తే, శంకర్ సారు ఒక రెండు తప్పట్లిస్తే వాళ్ళు అనే మాటలే తప్ప మేము సొంతంగా ఖచ్చితంగా ప్రతి మండలం నుంచి ఒక యాభై తెస్తాం, ఒక ముప్పై తెస్తాం, ఒక ఇరవై తెస్తామనే వాళ్ళు ఒక్కరు కూడా రావడం లేదు. ఒకటినండి, ఈరోజు అనంతపురం జిల్లాలో నాలుగు లక్షల డెబ్బై మూడు వేల డెబ్బై ఏ డెబ్బై మూడు వేల చిల్లర ఉన్నాం జనాభా. ఇప్పుడు జనాభా లెక్కల ప్రకారం నిన్న తీసినారు. ఇంత జనాభాలో దాదాపు MRPS కార్యకర్తలే ఈ మందకృష్ణ మాదిగ వర్గంలోనే పనిచేసేవాళ్ళు ఎంతోమంది ఉన్నారు. కష్టపడితే ఈరోజు అందరం కూడా నిన్న నిన్న విజయవాడలో జరిగిన మీటింగ్ కూడా కొంతమంది సహకారంతోనే మేము వచ్చాం. ఆ సహకారాలు డబ్బు రూపకం కాకోకుండా డప్పులు తీసిండని పోతే వంద రెండు వందలు వస్తాయి నియోజకవర్గానికి. ఒకటే ఆలోచన చేయండి, నిన్న రాత్రి వచ్చినాం మేము. పద్దనే మండల రెవెన్యూ ఆఫీసులో ఐదు మంది విఆర్ఓలు ఉన్నారు మన మాదిగలు, ఐకేపీలో నలుగురు ఉన్నారు, పోలీస్ స్టేషన్లో ముగ్గురున్నారు. ఏం జరిగింది ఏం జరిగింది అంటే ఇట్లా అన్న చెప్పాడు, ప్రతి ఒక్కరు డప్పులు కొనియాలట, మీరు ఎట్టి అని ఫోన్లో నేను నేను వస్తూ ఉంటే నేను ఒకటి తీసిస్తాను, నేను రెండు తీసిస్తాను అన్నారు. ఏమే ఆడ నాలుగు, ఈడ ఈడ నాలుగు, వాడికి ఐదు, ఏమే నాకు దాదాపు పదహైదే వచ్చినారు ఉద్యోగస్తుల నుంచి. నాకు డబ్బులు వద్దు, నువ్వు డప్పు తీసి వాళ్ళ దగ్గర పోయి చెప్తా, వాళ్ళ ఫోన్పే కొట్టి, నాకు డబ్బు వద్దు, ఫోన్పే వాళ్ళకి కొట్టి డబ్బు ఎవరు తయారు చేస్తారో వాళ్ళకి కొట్టు అన్నా. సరే ఓకే మీరు ఉన్నారు రెండు అన్నారు. ఒక విషయం పదహైదు తప్పట్లు అయినాయి. ఫోన్లోని పద్దెనిమిది నుంచి రాత్రి తిన్నాం, మళ్ళీ ఇక్కడికి వచ్చిన పోయినావా సున్నం గేరికి అన్నాడు. పాతూరులో సున్నం గేర్లో ఉంది డప్పు తయారు చేసేవాళ్ళు, ఆడికి పోయి వచ్చిన. మనం అనుకుంటే మాదిగోళ్ళు తలుచుకుంటే జరగందంటూ ఏందీ లేదు. మనము రొంత డబ్బు రూపకంగా అనుకోకుండా కళా గురించి మన జాతిని ఆత్మగౌరవాన్ని ప్రదర్శిస్తున్నాడన్నా మీరు ఖచ్చితంగా చేయాలంటే ఉద్యోగస్తులు ఆటోమేటిక్గా వస్తారు. ఒక విషయం బాగా గమనించండి, నేను చెప్పే విషయం. ప్రతి ఒక్క మండలంలో విఆర్ఓ అయితే ఏమి, ఐకేపీ అయితే చిన్న చిన్న ఉద్యోగస్తులందరూ కూడా వాళ్ళే సహాయం చేసే వాళ్ళు ఎక్కువ. టీచర్లు అంటున్నావు, టీచర్లు రెండు వందలు నూరు రూపాయలు అంతే. అందరూ టీచర్లు ఆయనే ఆయన ఉద్యోగస్తులు ఆయనకి ఇస్తారు, ఆయనకే అంటారు, శంకర్ సార్కే ఎవరు ఉద్యోగస్తులు ఎవరు కానీ కొంతమంది సహకరించడం లేదు వాళ్ళకి కానీ నాకు తెలిసి సార్ మాట్లాడుతున్నా, తప్పుగా అనుకోద్దు. ఒకటి ఆలోచన చేయండి, లోకల్గా టీచర్ల దగ్గరకు పోండి, టీచర్లకు ఉద్యోగస్తుల దగ్గరికి పోండి, డబ్బులు అడగండి. మనకు ఈరోజు మాకు కూటమికి జనసేన, తెలుగుదేశం, బీజేపీ కూటమికి మనం పనిచేసాం. పోయి అడగండి, అయ్యా మాకు డబ్బులు తీసేయాలని. నేను నిన్న ఇరవై తొమ్మిదో కార్యక్రమం తేదీన కార్యక్రమం పెట్టినా, యాభై డప్పులతో ప్రదర్శన పెట్టినా, యాభై డప్పులతో యాభై డప్పులతో డప్పులు కొట్టుకుంటూ ర్యాలీగా వచ్చి అక్కడే జెండాలో మళ్ళా జెండా ప్రేర్ చేసి అక్కడే ఇంకా కొంతమంది మనకు సహకరించే వాళ్ళకి సన్మాన కార్యక్రమం పెట్టారు. ఎందుకంటే రేపు ఏడో తారీఖున వారి నుంచి మళ్ళీ కొన్ని పీకి రావాలని. ఇది ఉద్యమ కాన్సెప్ట్ ఉంది. మనం పోతే గ్రామాలకు ఆటోమేటిక్గా మన నియోజకవర్గం వంద డప్పులు కాదు.